ఇజ్రాయెల్ hamas మధ్య 21 నెలలుగా జరుగుతున్న యుద్ధంలో మరణించిన వారి సంఖ్య 60,000 దాటిపోయింది. గాయపడిన వారి సంఖ్య 1,45,000 దాటేసింది. ఆహారం, నిత్యావసరాల కోసం ఇజ్రాయెల్ తాత్కాలిక కాల్పుల విరమణకు అంగీకరించినా దాడులు మాత్రం యథావిధిగా కొనసాగుతున్నాయని చెప్తున్నారు. మరోవైపు ఆహార ట్రక్కుల మీద దాడులు కొనసాగడంతో నియంత్రించేందుకు వారిపై కాల్పులు జరుగుతున్నాయి. గాజాలో కరువు పరిస్థితులు తాండవిస్తున్నాయని america అధ్యక్షుడు donald trum పేర్కొనడం కలకలం రేపింది. అయితే ఇదంతా అంతర్జాతీయ సానుభూతి కోసం జరుగుతున్న ప్రచారమని ఇజ్రాయెల్ ఖండించింది.
hamas నిర్మూలనే లక్ష్యంగా ఇజ్రాయెల్ చేపట్టిన యుద్ధం అంతులేని విషాదంగా మిగులుస్తోంది. గత 21 నెలలుగా సాగుతున్న భీకర దాడులు గాజాను మరుభూమిగా మార్చాయి. 90% మంది పాలస్తీనియన్లు నిరాశ్రయులుగా మారారు. శిథిల భవనాల మధ్యే కడు దీనంగా జీవనం సాగిస్తున్నారు. గాజాపై జరిగిన దాడుల్లో ఇప్పటివరకు మరణించిన వారి సంఖ్య 60,034. మరో 1,45,870 మంది క్షతగాత్రులుగా మిగిలారు. మరణించిన వారిలో సగం మంది వరకు మహిళలు, పిల్లలే ఉన్నారు. యుద్ధంలో పాల్గొన్న వారు ఎంతమంది ఉన్నారనే విషయంపై స్పష్టత. ఇవి gaza ఆరోగ్య విభాగం అందించిన లెక్కలు. వైద్యరంగ నిపుణులతో కూడిన gaza ఆరోగ్య విభాగం తెలిపే గణాంకాలను అత్యంత విశ్వసనీయమైనవిగా ఐక్యరాజ్య సమితి చెప్తోంది. gaza ప్రజలకు ప్రతి నిమిషం జీవన్మరణ పోరాటంగా మారింది. మరోవైపు గాజాలో ఆకలి కేకలు మిన్నంటుతున్నాయి. ఆహార సంక్షోభంతో gaza పౌరుల పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. లక్ష మంది మహిళలు, చిన్నారులు పోషకాహార లోపంతో బాధపడుతున్నారని, స్థానికంగా అత్యంత దారుణమైన కరువు పరిస్థితి నెలకొందని ఐక్యరాజ్య సమితి తెలిపింది. తక్షణమే చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున మరణాలు సంభవించే అవకాశముందని ఐపీసీ నివేదిక అంచనా వేసింది. మే, జులై మధ్యకాలంలో గాజాలో తీవ్ర ఆకలిని ఎదుర్కొంటున్న కుటుంబాల సంఖ్య రెట్టింపైంది. గర్భిణీలు, బాలింతల్లో ఐదింట రెండొంతుల మంది జూన్లో తీవ్రమైన పోషకాహార లోపంతో బాధపడ్డారు అని పేర్కొంది. అంతర్జాతీయంగా ఒత్తిడి పెరుగుతుండటం వల్ల ఇజ్రాయెల్ ఇటీవల ఆంక్షలను కాస్త సడలించింది. అయినప్పటికీ పరిస్థితిలో అంతగా మార్పు లేదని ఐరాస ప్రతినిధులు, పాలస్తీనియన్లు పేర్కొన్నారు. గాజాలోకి ఎన్ని సహాయక ట్రక్కులు ప్రవేశించొచ్చనే దానిపై పరిమితి లేదని ఇజ్రాయెల్ చెప్తుండగా, స్థానికంగా కరువు పరిస్థితిని ఎదుర్కొనేందుకు ఈ చర్యలు సరిపోవని ఐక్యరాజ్య సమితి సహాయ బృందాలు చెప్తున్నాయి. మానవతా సాయ సిబ్బందికి కూడా కడుపు నిండా ఆహారం దొరకట్లేదు. సాయంతో కూడిన ట్రక్కులు నిర్దేశిత ప్రాంతానికి చేరుకునే లోపే సాయుధ దళాలు వాటిపై దాడి చేసి ఆహారాన్ని దోచుకెళ్తున్నాయి. పరిస్థితులు దారుణంగా కనిపిస్తున్న ఇజ్రాయెల్ ఆర్మీ దాడులు మాత్రం యథాప్రకారం కొనసాగుతున్నాయి. 24 గంటల మధ్యలో కనీసం 70 మంది చనిపోయారు. వీరిలో సగం మంది ఆహార కేంద్రాల వద్ద గుమికూడిన వారే ఉన్నారు. అదేవిధంగా నుసెయిరత్ నగరంపై ఇజ్రాయెల్ ఆర్మీ జరిపిన దాడుల్లో తాత్కాలిక నివాసాల్లో ఉంటున్న 12 మంది చిన్నారులు, 14 మంది మహిళలు సహా 30 మంది అసూలు బాసారని అల్ ఔదా ఆసుపత్రి వర్గాలు తెలిపాయి.
గాజాలో కరువు పరిస్థితులున్న విషయం వాస్తవమేనని america అధ్యక్షుడు ట్రంప్ అంగీకరించారు. కరువు లేదంటూ ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు చేసిన వ్యాఖ్యలతో తాను ఏకీభవించడం లేదన్నారు. టీవీల్లో చూస్తే తెలుస్తుంది అక్కడున్న చిన్నారులు ఎంత ఆకలితో ఉన్నారు. అక్కడ నిజంగానే కరువుంది అని పేర్కొన్నారు. gaza ప్రాంతంలో america ఆహార కేంద్రాలను ఏర్పాటు చేస్తోందని, చిన్నారుల పొట్ట నింపుతోందని చెప్పారు. కానీ గాజాలో కరువు వార్తలపై ఇజ్రాయెల్ తీవ్రంగా స్పందించింది. అంతర్జాతీయంగా తమపై ఒత్తిడి పెంచేందుకు గాజాలో కరువు ఉందంటూ తప్పుడు ప్రచారం మొదలైందని ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి గిడియన్ సార్ అన్నారు. ఇలాంటి ఒత్తిడుల వల్ల కాల్పుల విరమణతో పాటు బందీల విడుదలపై తీవ్ర ప్రభావం పడుతుందన్నారు. ఇలాంటి ప్రకటనలతో hamas వైఖరి మరింత కఠినంగా మారితే తమ ప్రతిస్పందన సైతం తీవ్రంగానే ఉంటుందన్నారు. మరోవైపు gaza పరిస్థితులపై కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీ స్పందించారు. గాజాలో ఇజ్రాయెల్ సైనిక ఆపరేషన్ నరమేధంతో సమానమైందని అభివర్ణించారు. మానవీయతే మచ్చ తెచ్చే పరిణామాలు గాజాలో చోటు చేసుకుంటున్న మోడీ ప్రభుత్వం ప్రేక్షక పాత్ర పోషిస్తుండటంపై ఆమె మండిపడ్డారు. ఇలాంటి వైఖరి మన రాజ్యాంగ విలువలకు ద్రోహం చేసినట్లేనన్నారు. ఈ మేరకు ఆమె దైనిక్ జాగరణలో రాసిన వ్యాసంలో పేర్కొన్నారు. పాలస్తీనా విషయంలో మన దేశం దశాబ్దాలుగా అనుసరిస్తున్న విధానాన్ని స్పష్టంగా, ధైర్యంగా, నిష్కపటంగా వెల్లడించాలని ఆమె ప్రధాని మోడీని కోరారు. ఇజ్రాయెల్ అమానవీయ చర్యల్ని ఎప్పటికప్పుడు ఖండించాల్సిన అవసరం ఉందన్నారు.